Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, విజయ్ దేవరకొండ, సమంత అండ్ ప్రభాస్ వీళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకొని చనిపోతారు అని వేణుస్వామి చెప్పినట్టు ఒక వార్త వైరల్ అవుతుంది సార్. ఆయన ఆడియో కూడా లీక్ అయిందని కూడా చెప్తున్నారు. మరి నిజంగా వేణుస్వామి ఈ విధంగా చెప్పాడా? ఆయన ఆడియోలో ఏముంది? మరి వస్తున్న ఈ వార్తల గురించి మీరేం చెప్తారు సార్?
ప్రభాసు, విజయ్ దేవరకొండ, సమంత ముగ్గురు ఆత్మహత్య చేసుకోబోతున్నారు అని ఒక ఆడియో వైరల్ అవుతుంది. అది నేను కూడా విన్నాను ఆ ఆడియో. మరి ఎవరో ఒక జర్నలిస్టుతో వేణుస్వామి మాట్లాడుతున్నాడు. ఆయన వాయిస్ అయితే ఆయన వాయిస్ లాగే ఉంది. కాకపోతే ఇప్పుడు ఇవాళ ఉన్న టెక్నాలజీలో నమ్మలేం మనం. క్లోనింగ్ అనేది ఈ మధ్య ఈజీగా చేయొచ్చు. వాయిస్ క్లోనింగ్ 11 ల్యాబ్స్ లాంటి వెబ్సైట్లకి వెళ్తే మనం వాళ్ళకి సబ్స్క్రిప్షన్ కడితే మన వాయిస్నే మనం క్లోనింగ్ చేసుకోవచ్చు. ఎవరు నీ వాయిస్ని కూడా నేను క్లోనింగ్ చేసేయచ్చు. నాకు శాంపుల్ దొరికితే చాలు, ఆ శాంపుల్ పెట్టేసి క్లోనింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఏ టెక్స్ట్ ఇస్తే ఆ టెక్స్ట్లో వాయిస్ వచ్చేస్తుంది. కాబట్టి ఇది అన్నాడా లేదనేది మనకైతే తెలియదు. టీవీలో దీన్ని మూర్తి డిస్కషన్లో దీన్ని బయటపెట్టాడు. ఆయన అయితే కన్ఫర్మ్ చేశాడు, ఇది ఒక జర్నలిస్టుతో డిస్కస్ చేసింది అని చెప్తున్నాడు. వేణుస్వామిది నమ్మచ్చు, ఎందుకంటే ఆయనకి నోటుదూలు ఎక్కువ. గతంలో కూడా అదేదో అంటారు కదా, శుభం పలుకురా పెళ్లి కొడుకు అంటే నీ మొగుడు ముండమోస్తాడని మొరటి సామెత ఉంది.
పెళ్లి కొడుకు అంటే
అలాగా ఆయన నిశ్చితార్థం రోజే వాళ్ళు విడిపోతారని, అంటే వాళ్ళు కలిస్తే ఏదో హ్యాపీగా ఒక ఫంక్షన్ చేసుకుంటుంటే వీళ్ళిద్దరూ విడిపోతారని చెప్తే ఎలా ఉంటుంది? మామూలుగా ఈయన మామూలు వాళ్ళని అయితే కొట్టేసేవాళ్ళు వెళ్ళి, కానీ వేణుస్వామిని కొట్టడానికి కూడా అందరూ జంకుతున్నారు. ఎందుకంటే అతను పెద్ద పెద్ద వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. దేవేగౌడ ఫ్యామిలీ కూడా అతని దగ్గరకు వచ్చి, మాజీ ప్రధానమంత్రి, అలాంటి వాళ్ళు కూడా ఇతని దగ్గర పూజలు చేయించుకుంటున్నారు. సో అందుకని తన్ని ఇప్పటివరకు వదిలేస్తున్నారు. ఇప్పుడు ఇంకా దారుణంగా ఆ ఆడియోలో ఏముంది అంటే, ప్రభాసు, విజయ్ దేవరకొండ, సమంత ముగ్గురు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతారు, నేను చెప్తున్నాను చూడండి మీరు అని ఆయన అంటున్నాడు. ఆయన వాయిస్, ఆయన పద్ధతి చూస్తే అది ఫేక్ అయితే అనిపించట్లేదు నా వరకు, నా గట్ ఫీలింగు. ఆయన వాయిస్ లాగే ఉంది. మరి ఆయన అది ఓన్ చేసుకుంటారో లేదో తెలియదు. రెండవది ఏంటంటే, మూర్తికి ఈయనకి మధ్య గొడవలు ఉన్నాయి కాబట్టి మూర్తి ఇదేమైనా క్రియేట్ చేశాడని కూడా వేణుస్వామి చెప్పచ్చు. ఎందుకంటే మూర్తి మొదటి నుంచి కూడా వేణుస్వామి మీద పోరాటం చేస్తున్నాడు. దానికి మళ్ళీ కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మూర్తి తెలుగుదేశం ఛానల్ అది 5, మూర్తి గోల్ కూడా తెలుగుదేశం గోలే, మూర్తి గోలు ఛానల్ గోలే వాళ్ళ గోల్ ఉంటుంది కదా. ఛానల్కి వ్యతిరేకంగా ఎవరు కూడా ఛానల్లో పనిచేయలేరు, ఏ ఛానల్ అయినా. సో అలాగా ఈయన జగన్తో ఉన్నాడు, ఎవరు ఈ వేణుస్వామి, ఇటు కేటీఆర్ కేసీఆర్తో ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా తెలుగుదేశం ఛానల్ ఆయన్ని టార్గెట్ చేసే అవకాశం ఉంది. సో ఆ యాంగిల్లో మూర్తి కూడా చేస్తున్నాడు. కానీ నేను చాలాసార్లు చెప్పాను, మూర్తి చేశాడా పక్కన పెడితే వేణుస్వామి మాత్రం ఖచ్చితంగా తప్పు చేస్తున్నాడు. ఎందుకంటే జ్యోతిష్యమే ఒక బుల్షిట్ నా దీంట్లో. ఎందుకంటే మా ఫాదర్ కూడా జ్యోతిష్యం చెప్పేవాడు, నేను చిన్నప్పటి నుంచి చూశాను. అది ఒక రకమైన ప్రిడిక్షను, ఏదో గాల్లో బాణాలు పదేస్తే ఒక రెండు తగులుతాయి, జనం ఆ రెండు పట్టుకొని చెప్పాడు చెప్పాడు అంటుంటారు. కానీ వీళ్ళు ఏది కూడా నిర్దిష్టంగా ఏ పెద్ద సంఘటన ఏ జ్యోతిష్యుడు ప్రపంచంలో చెప్పలేదు. జ్యోతిష్యం అనేది ఒక ప్రిడిక్షన్ అంతే. దానికి అక్కడ తిరిగే గ్రహానికి దీనికి సంబంధం లేదు. ఒక పక్క మన వాళ్ళు గ్రహాలకు వెళ్తున్నారు. నిన్న కూడా మనం సునీత విలియమ్స్ గురించి చెప్పుకున్నాం. అక్కడ ఆమె 9 నెలలు ఉండొచ్చింది స్పేస్లో. ఒక పక్క గ్రహాలని మనం కాంక్వర్ చేస్తుంటే ఇంకా గ్రహ ప్రయోగం, గ్రహ దాని ఏమంటారు ప్రభావం మన మీద ఉంది అని నమ్మడం ఇంకా ఎంత ఘోరమైన విషయం మనకు అర్థమవుతుంది. సో కాబట్టి ఈ మూఢనమ్మకం, జ్యోతిష్యం అనేది ఒక మూఢనమ్మకం. దాంట్లో ఇతన్ని అడగలేదు ఎవరు, వాళ్ళు వచ్చి అడగలేదు. నాగార్జున ఫ్యామిలీ అడిగిందా ఇతన్ని, మా కొడుకు కోడలు విడిపోతారని ఏమన్నా అడిగారా ఇతన్ని? చిరంజీవి మనవరాలు క్లింకర ఆయన జాతకం ఏమన్నా ఈయన అడిగారా? ఎవరు లేక అడగకుండా ఈయన ఎందుకు సెలబ్రిటీల జాతకాలు చెప్తా అంటే పాపులారిటీ కోసం, వివాదం అవ్వాలి. నిజానికి వేణుస్వామి జ్యోతిష్యం మీద డిపెండ్ అయ్యి బతకడు. ఆయనకి వ్యాపారాలు ఉన్నాయని చెప్తున్నారు, ఆయన రియల్ ఎస్టేటు, పబ్బు ఇవన్నీ ఉన్నాయని. దీంట్లో ఆయన ఏంటంటే ఒక సెలబ్రిటీల సర్కిల్ ఆయన పెంచుకునే కార్యక్రమం, దానివల్ల ఆయన వ్యాపారం చేసుకునే కార్యక్రమం. జ్యోతిష్యం కూడా ఒక వ్యాపారమే, ఎందుకంటే లక్షలు లక్షలు ఇచ్చి ఈయన దగ్గర శాంతి హోమాలు చేయించుకుంటారు. సో ఆ కాంటెక్స్ట్లో వేణుస్వామి నిజం ఖచ్చితంగా కేసులు పెట్టాలి. సమాజంలో అశాంతిని కలిగిస్తున్నాడు ఆయన, ఆందోళన కలిగిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం బయట వచ్చినాక ప్రభాస్ ఫ్యామిలీలో, ఇటు విజయ్ దేవరకొండ ఫ్యామిలీలో, సమంత ఫ్యామిలీలో ఖచ్చితంగా ఆందోళన ఉంటుంది. వాళ్ళ నమ్మకాలు ఉండొచ్చు కదా. నాలాగే ఇప్పుడు నాకు సంబంధించి నువ్వు చచ్చిపోతావు రేపు అంటే నేనేం నమ్మను, పట్టించుకోను. కానీ నమ్మే వాళ్ళకి అది ఒక గిల్లిలాగా మైండ్లో ఉండిపోతుంది. సో రేపు విడిపోతారని పెళ్లి చేసుకునేటప్పుడు, నిశ్చితార్థం జరిగేటప్పుడు మీరు విడిపోతారంటే వాళ్ళ మైండ్లో అది ఎక్కడో పనిచేయచ్చు. సో అందువల్ల వేణుస్వామి ఒకవేళ జ్యోతిష్యం చెప్పినా ఎవరైనా అడిగితే వాళ్ళ వరకే చెప్పాలి తప్ప బహిరంగంగా చెప్పకూడదు. బహిరంగంగా నిజానికి ఈయన మీద, పోసాని మీద పెట్టిన కేసులన్నీ ఈయన మీద పెట్టాలి నిజానికి. ఎందుకంటే సమాజంలో అశాంతి క్రియేట్ చేస్తున్నాడు, ఫ్యామిలీల్లో అశాంతి క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇది మరీ ఘోరం. ఇది ఎవరెవరు చనిపోతారని ఎలా చెప్తాడు ఈయన? ఈయనకి ఎలా తెలుసు ఎవరు చనిపోతారని? అదేదో తెనాలి రాముడికి కథ ఉంది కదా, ఇలాగే జ్యోతిష్యుడిని ఒక రాయి తీసుకొని ఇప్పుడు నీ మీద వేస్తానా లేదో చెప్పని, అలాగే ఈయన్ని కూడా అడిగితే తెలుస్తుంది. ఇప్పుడు రాయి తీసుకొని ఆయన మీద తల మీద పెట్టి ఈ రాయి నీ మీద వేస్తానా లేదో చెప్పన్నాం అనుకో, వేస్తాడంటే వేస్తాము, వేస్తానని ఎలాగ చెప్పాను నీ జ్యోతిష్యం కరెక్ట్ అని వేయాలి. వేయడన్నాం అనుకో, లేదు నీ తప్పు అని వేస్తాము. అప్పుడు ఆయనకి భయం వేస్తుంది, జ్యోతిష్యం చెప్పలేడు. అది తెనాలి రామలింగ దీంట్లోనే ఉంటుందన్నమాట, జ్యోతిష్యుల మీద కామెడీ.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే ఒక ప్రిడిక్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు వచ్చారంటేనే జ్యోతిష్యుడి దగ్గరికి వాడికి సమస్యలు ఉన్నాయని అర్థం. అక్కడే మనకు సగం తెలిసిపోతుంది. వీళ్ళకి సగం మంది చెప్పేస్తారు వాళ్ళ సమస్యలు కూడా, ఆరోగ్యం బాగాలేదు అది ఇది అని చెప్పేస్తారు. దీన్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక శ్లోకము పద్యము పాడి ఆరింటిన గురువు ఆరో ఇంట్లో ఉండడు, శుక్రుడు 12వ ఇంట్లో ఉండడు, శని 4వ ఇంట్లో ఉండడు, ఆరింటిన గురువు ఇంటిన కష్టములు నష్టములు ఒక పద్యం చెప్పి వాళ్ళు చెప్పిందే వాళ్ళకి మళ్ళీ చెప్తారు.
ఓకే.
వాళ్ళు అవును ఇప్పుడు ఏంటంటే ఒక హోప్ క్రియేట్ చేస్తుంది జ్యోతిష్యం. ఎప్పుడు మనుషులకి హోప్ క్రియేట్ చేస్తుంది. ఒక 6 నెలల్లో మీకు మళ్ళీ అన్నీ బాగుంటాయి, కాకపోతే ఈ కార్యక్రమం ఒక యాక్షన్ ఐటెం ఇస్తారు. అంటే నవగ్రహ శాంతి చేయమనో, లేకపోతే గుడి చుట్టూ 108 చుట్లు చుట్టమనో ఒక యాక్షన్ ఐటమ్ కూడా మనకి ఇస్తారనమాట. సో ఈ యాక్షన్ ఐటము ప్లస్ హోప్ ఇవ్వడం ద్వారా వీళ్ళు వెళ్ళి ఆ గుడి చుట్టుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఇది కూడా మొన్నెవరో చెప్పారు, ఒకేసారి 108 తిరగలేక అప్పుడప్పుడు ఇన్స్టాల్మెంట్లో తిరిగారని చెప్తున్నారు.
ఓకే.
అంటే మళ్ళీ దీంట్లో కూడా మన కండిషన్ బట్టి వెసులుబాటు కూడా ఇస్తారు. 108 చుట్లు తిరిగి ఆరోగ్యం లేదనుకో ఇన్స్టాల్మెంట్లో తిరగండి అని కూడా వీళ్ళే చెప్తారు మళ్ళీ.
ఓకే.
సో ఇది ఇలా ఇవన్నీ చాలా కామెడీగా ఉంటుంది జ్యోతిష్యం నిజానికి. సో నిజానికి జ్యోతిష్యం ఇవన్నీ కూడా ఇండియాలో ఎందుకు వచ్చిందంటే పంచాంగం అనే కాన్సెప్టే మన ఋతుపవనాల మీద ఆధారపడిన వ్యవసాయం కాబట్టి సీజనల్గా సైక్లికల్గా వర్షాలు పడతాయి కాబట్టి ఎప్పుడు వర్షాలు వస్తాయి, దానికి సంబంధించి పొలాల్ని ఎలా రెడీ చేసుకోవాలి, విత్తనాలను ఎలా రెడీ చేసుకోవాలి అంటే prepare for the rainy season. So పంటలు పండడానికి కోసం ముందుగా రెడీ చేసుకోవడానికి పంచాంగం అనేది ఏర్పడింది. ముందు అవన్నీ కొన్ని ఏండ్లుగా అవన్నీ పరిశీలించి ఏ సీజన్లో ఏమొస్తాయి, అందుకని పండగలను కూడా ఆ టైంలో పెట్టారు, ఫిక్స్ చేశారు, ఎందుకంటే ఆ టైంలో గుర్తుండడానికి.
ఓకే.
అందుకని ఏదో శివరాత్రికి వర్షం వస్తుందనో ఇంకోటి ఇంకోటి ఎందుకు అంటుంటారంటే అవన్నీ చూసి ఆ టైంలో వీటిని ఫిక్స్ చేసి వ్యవసాయదారులకి హెల్ప్ అయ్యే విధంగా పంచాంగాన్ని డిజైన్ చేశారు. అంతేగాని దాన్ని మూఢనమ్మకాలకి వీళ్ళు మళ్ళీ తీసుకొచ్చేసి నీకు జ్వరం వచ్చిన గ్రహం కారణమని, నీకు ఉద్యోగం పోవడానికి ఏదో శుక్రుడి కారణం, శని కారణం అని ఇవన్నీ మూఢనమ్మకాలకి తీసుకొచ్చారు.
ఓకే.
అక్కడ వరకు ఉంటేనా పర్లేదు, కనీసం మూఢనమ్మకాలు ఒక హోప్ క్రియేట్ చేస్తుంది మనుషులకి అనుకుంటే అంతవరకు ఓకే. కానీ వీళ్ళు ఎక్స్ట్రీమ్కి వెళ్ళి వేణుస్వామి లాంటి వాళ్ళు సమాజంలో అలజడి క్రియేట్ అయ్యే విధంగా, ఇప్పుడు ప్రభాస్ చనిపోతాడు, విజయ్ దేవరకొండ చనిపోతాడు, సమంత చనిపోతుందంటే వాళ్ళ ఫ్యాన్స్లో ఒక అలజడి అయితే రేకెత్తించినట్టే కదా. సో ఇది డేంజరస్. ఖచ్చితంగా వేణుస్వామి మీద కేసులు పెట్టాలి, ఆయన మీద చర్య తీసుకోవాలి. ఆ మేరకి ఏ కారణాల వల్ల పోరాడుతున్నా మూర్తిని అప్రిషియేట్ చేయాలి. ఆయనకి రాజకీయ కారణాలు ఉండొచ్చు కానీ
ఓకే.